Yeah, very nice movie. It's family movie.
Okay, సంక్రాంతికి వస్తున్నాంతో చాలా లిమిటెడ్ బడ్జెట్తో పెద్ద సినిమాలతో పోటీ పడ్డారు వెంకటేష్ గారు. సో ఈసారి సంక్రాంతి విన్నర్ అయ్యారంటారా?
Yeah, winner, he's the winner.
Winner. So ఏంటి, ఏం నచ్చింది ఈ మూవీలో మీకు ఎగ్జాక్ట్లీ?
ఎగ్జాక్ట్లీ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలులాగా. యా.
సో అటు కామెడీ ఇటు యాక్షన్ రెండు బ్యాలెన్స్ చేశారా?
యా.
ఓకే.
మూవీలో హైలైట్స్ కామెడీసే ఎక్కువ ఉంది, కామెడీ సీన్సే బాగుంది, సాంగ్స్ హైలైట్స్ ఉన్నాయి.
ఎక్కడన్నా
సంక్రాంతి విన్నర్ ఇదే, కన్ఫామ్గా ఇదే.
బోర్ కొట్టిందా మ్యామ్? లాగ్
అస్సలు లేదు, బోర్ అస్సలు లేదు, బోరే లేదు అసలు.
లాస్ట్ వరకు ఎంటర్టైన్మెంట్ గానే ఉంది మూవీ మొత్తం.
ఎక్కడ
ఫ్యామిలీతో మాత్రం కంపల్సరీ రావచ్చు.
ఫ్యామిలీతో చూడాల్సిన మూవీనే ఇది కన్ఫామ్.
ఉందండి.
ఉంది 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 అది సర్ప్రైజ్ కదా, మేము రిలీజ్ చేయకూడదు కదా.
ఉంది.
F2 F3 కంటే ఇదే బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీ ఓరియంటెడ్ కాకపోతే రెండు సేమ్ బాగున్నాయి, ఏదే కానీ మైనస్ లేదు, అంటే బోరింగ్ లాగా అనిపించలేదు. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కామెడీగా వెళ్తుంది రోల్ అంతా బాగుంది.
ఎక్సలెంట్, ఫుల్ కామెడీ బాగుంది. చిన్నోడి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, సూపర్ ఉంది. అండ్ ఓవరాల్గా సాంగ్స్, మ్యూజిక్ ఎక్సలెంట్.
బోర్ అనిపించిందా మూవీ?
లేదండి, కొంచెం స్లో నెట్ అనిపించింది అని సెకండ్ హాఫ్లో మళ్ళీ కవర్ చేసేసారు.
Okay.
Super movie.
Okay, thank you.
Sankranti winner victory Venkatesh బొమ్మ బ్లాక్ బస్టర్
సినిమా.
వెంకటేష్ గారి అభిమానులు బాగా వస్తుంది.
సూపర్. అసలు సంక్రాంతి సినిమా అంటేనే సంతోషం, happiness. Venky cinema, Anil Ravipudi cinema అంటే ఇంకా సూపరే.
ఏం నచ్చింది మీకు మూవీలో? కామెడీయా లేకపోతే ఫ్యామిలీ?
అన్ని కామెడీ ఎలిమెంట్స్, టీచర్ ఇది అంత ఎంత వాల్యూ ఇవ్వాలి ఏంటి అనేది సూపర్.
ఒకప్పుడు వెంకీ సినిమా
చూడవలసిన సినిమా, సంక్రాంతికి సంతోషంగా హ్యాపీగా చూడవలసిన సినిమా.
ఒకప్పుడు వెంకీ సినిమాలు అంటే మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు, ఆ రోజుల్ని గుర్తు చేశారా?
అంతకంటే ఎక్కువే, మళ్ళీ మళ్ళీ రావాలి ఇట్లాంటివి.
సో వెంకటేష్ గారి నుంచి ఇలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తారు?
అయ్యో బాగా.
ఈ సంక్రాంతికి 3 సినిమాలు వచ్చాయి, ఈ 3 సినిమాలకు ఇదే బెటర్ అంటారు?
ఇదే సూపర్ హిట్, ఇదే సూపర్ హిట్, ఇదే. హ్యాపీ.
ఏం నచ్చింది మేడం?
కామెడీ, ఫ్యామిలీ మొత్తం సూపర్ ఉంది.
గారి అభిమానులు పూర్తిగా సంతోషపడ్డారా మూవీ?
ఫుల్గా.
చాలా నచ్చిందండి సినిమాలో? అబ్బాయి క్యారెక్టర్ బాగుంది, చిన్న బాబు అవును.
కామెడీ ఎలా అనిపించింది?
కామెడీ కూడా బాగుంది.
ఫ్యామిలీ అందరు కలిపి చూడొచ్చా?
చాలా బాగుంది, ఫ్యామిలీ చూడొచ్చు.
ఏం నచ్చిందండి మూవీలో?
Comedy, fun, all songs Venkatesh.
Family అందరు కలిపి చూడొచ్చా?
యా, చూడొచ్చు. Entertainment cinema.
వెంకటేష్ గారి అభిమానులు పూర్తిగా సంతోషపడ్డారా movie?
Yeah, sure. We enjoyed a lot.
నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి రోజులను గుర్తు చేశారా వెంకటేష్ గారు?
Yeah, of course. Family entertainment cinema, all the అన్ని సాంగ్స్ బాగున్నాయి, ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీతో చూడొచ్చు. Sankranti we enjoyed a lot.
చాలా బాగుందండి, it's full to family entertainer.
Okay, Venkatesh గారి అభిమానులు పూర్తిగా హ్యాపీ ఫీల్ అయ్యారా మూవీ చూసి?
నేనైతే వెంకటేష్ గారి ఫ్యాన్నే, చాలా బాగుంది. నాకు ఆయన యాక్షన్ చాలా బాగా నచ్చింది.
F2, F3 కంటే బాగుందా?
బాగుంది, పాటలు అన్నీ బాగున్నాయి. ఇంకా
అంటే నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి రోజులు గుర్తు చేశారు వెంకటేష్ గారు.
పర్లే, చాలా రోజులైంది అలాంటి మూవీ వచ్చి.
పర్లేదా? ఓకే, వెంకటేష్ గారి నుంచి మళ్ళీ ఇలాంటి కామెడీ రోజే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు యాజ్ ఎ ఫ్యాన్గా?
అవును.
ఓకే, Anil ravipudi గారు
రావిపూడి గారు చాలా బాగా తీశారు.
ఎక్కడైనా బోర్ కొట్టిందా మూవీ?
ఆహా లేదండి, కొంచెం ఎంటర్టైన్మెంట్ బాగుంది.
లేదా? మొత్తం ఎంటర్టైన్మెంట్.
సాంగ్స్ అయితే చాలా నచ్చేసాయండి.
హిట్టేనా అండి మూవీ?
నా వర్క్ అయితే హిట్ అనే అనుకుంటున్నాను.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంత కామెడీగా ఉంది. ఈవెన్ ఫైట్స్ టైంలో కూడా
వెంకటేష్ గారు అతను ఒక టైమింగ్ ఉంటుంది కదా కామెడీలో, సో ఆ మార్క్ కనిపించింది?
కనిపించింది. All good.
Sankranti winner అనుకోవచ్చు అండి?
యా షూర్, చాలా బాగుంది మూవీ.
చాలా బాగుంది. సూపరా. ఏం నచ్చింది సినిమాలో?
చెప్పు.
వెంకీ నచ్చాడా? గోదావరి గట్టు మీద పాట నచ్చిందా?
చెప్పు బాబు, సీన్ బాగుందా బాబు?
నీకేం నచ్చింది సార్ మూవీ?
సినిమా చాలా బాగుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్.
ఓకే, వెంకటేష్ గారి performance ఎలా?
Yeah, excellent.
Excellent. Madam, how is the movie?
It's very nice.
ఏం నచ్చింది మూవీలో?
It's full of comedy, family entertainment.
Venkatesh గారు వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ చాలా రోజుల తర్వాత ఇలాంటి జోవియల్ రోల్లో కనిపించారు కదా.
చాలా బాగుంది. అసలు ఎక్సలెంట్ ఉంది, అసలు చాలా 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 బాగుంది. అసలు ఫ్యామిలీకే కాదు అందరూ వచ్చి చూడొచ్చు. పొంగల్ చాలా బాగుంది.
ఓకే, ఎక్కడైనా బోర్ కొట్టిందా మూవీ?
అస్సలు ఎక్కడ బోర్ కొట్టలేదు, from starting to ending excellent.
Godavari Gattu Meeda పాట బాగా ట్రెండ్ అయింది కదా,
అబ్బా ఇంక చెప్పక్కర్లేదు, అదైతే ఇంకా అన్ని సాంగ్స్ బాగున్నాయి. Finally movie very nice.
ఓవరాల్గా Anil Ravipudi worth watch movie తీశారు.
ఫుల్.
మళ్ళీ చూస్తారా?
యా డెఫినెట్లీ, టికెట్స్ దొరకాలి కానీ డెఫినెట్గా.
3 బిగ్ మూవీస్ రిలీజ్ అయ్యాయి, which will be the Sankranti winner this time?
This one. Sankranthiki Vasthunam, నిజంగా సంక్రాంతికి వచ్చింది, ఇట్స్ కేక.
ఓహో.